కదా.
ఏం గిన్నె తెచ్చాని?
ఇది.
ఎందుకు గిన్నె ఎందుకు నీకు?
అమ్మ మజ్జిగ.
అమ్మాయి మజ్జిగ చేసిద్దా? అవునా? ఎలా చేసిద్ది? గిన్నె కావాలా?
అది కావాలి.
సరే ఇస్తా.
ఇందులో ఏముంది?
పెరుగు.
పెరుగా? అయ్యో, ఏం చేస్తుంది అమ్మాయి? మజ్జిగ చేస్తుందా? ఎవరికి మజ్జిగ?
అమ్మకి అమ్మాయికి పెడుతున్నా.
అవునా? మరి అమ్మకి, నాన్నకి, తాతయ్యకి?
పెడుతున్నా. పెడుతున్నా.
వాళ్ళకి కూడా పెడతావా? చెయ్యి మరి. అరే చెయ్యి. చెయ్యి, చిలుకు చిలుకు.
Very good. కింద కింద పెట్టు.
అమ్మాయి కొద్దు.
కళ్ళజోడు, కళ్ళజోడు ఎందుకే?
కాయలు.
కావాలా?
పెట్టలేదు.
ఓకే, స్టైలు. ఏయ్. మరి కళ్ళజోడు పెట్టుకుంటే అంతే ఉంటుంది. పక్కన పెట్టేసి చెయ్యి. అమ్మకి దాహం వేస్తుంది, ఫాస్ట్గా చేయవా అమ్మ మజ్జిగ? ఇంకెంతసేపు? అయిపోయిందా?
వచ్చాడు.
అయిపోయిందా మజ్జిగ చేయడం?
ఉంది.
ఉందా ఇంకా? అయిపోయినాయా మజ్జిగ చేయడం?
ఉంది.
ఉందా? వాటర్ పోయాలనుకుంటుంది అందులో.
బాగా కూడా.
సర్వెంట్లు మళ్ళీ నీకు.
అమ్మ బట్టి తాతది.
అమ్మాయి మజ్జిగ చేస్తుంది, వాటర్ అంటే తీసుకొని రా అమ్మమ్మ.
తిప్పు ఇంకోసేపు పోతా.
ఇంకొంచెం సేపు అంటే తిప్పు.
చెప్పకతాం.
అట్లా అనకూడదు.
వాటికి కూడా మా అమ్మ బట్ట తాతంది.
వాటర్ కూడా.
కొన్ని కొన్ని కొన్ని.
అమ్మాయి అమ్మమ్మ వస్తుంది.
ఓకే. ఎవరెవరికి మజ్జిగ?
అమ్మాయికి నాన్నకి వస్తున్నా.
అమ్మాయికి, నాన్నకి, ఇంకా
అమ్మమ్మకి.
అమ్మమ్మకి, ఇంకా ఇంకా అంతేనా? మరి అమ్మకి తాతయ్యకి? నో యాకి.
No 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 no.
Water water.
Water పోయాలా?
Water water.
ఎన్ని పోయాలి?
దాంట్లో.
ఎన్ని పోయాలి?
దీంట్లో పోసేనా? చాలా. ఇంకా నాన్నకి అమ్మకి మజ్జిగ.
అది అంటితే మళ్ళీ నేను తీస్తానులే. అయిపోయినాయా మజ్జిగ చేయడం? గ్లాస్లో పోయి ఇంకా తాతయ్యకి.
సాల్ట్ అయినా వద్దా?
సాల్ట్ కొంచెం.
గాంధీకి కూడా.
సాల్ట్ తీసుకోరా.
ఏం తీసుకొచ్చాను?
సాల్ట్ కొంచెం.
కొత్త కొత్త కొత్త.
చాలా చాలా కొంచెం వేసేనా?
చాలు.
ఆ?
చాలు.
నేను చేయలు పెట్టుకు. ఇంకా గ్లాస్ తీసుకురమ్మని అమ్మమ్మని, నాన్నకి ఇద్దు కానీ.
అమ్మ నా ఇదిగో తీసుకొచ్చానా వద్దా?
కూడా.
చెప్పులు మరి ఎట పోస్తావు? నేను పోస్తా ఇటు, నాన్నకి ఇచ్చొద్దు కానీ. అమ్మాయి చేసిందని నాన్నకి ఇచ్చిరాపు. డోర్ తీద్దాము.
నించు నించు. రెండు చేతులతో, రెండు చేతులతో, చిన్నగా చిన్నగా.
నాన్న బడిరా బడిరా బడిరా.
ఏంటమ్మా?
బడిరా.
మంచిగా thank you నాన్న.
అమ్మాయికి అమ్మాయి కూర అమ్మాయి కూర.
అమ్మాయికి కూడా, అమ్మాయికి కూడా.
ఏంటి అమ్మాయికి?
అమ్మాయి అమ్మాయి చిన్న కాదు.
ఆ?
అమ్మాయి చిన్న కాదు.
అమ్మాయికి చిన్న గ్లాసులో మజ్జిగ.
అమ్మాయి చిన్న గ్లాస్ ఇచ్చేని తాగుతుందా అమ్మాయి?
తాకే.
సరే ఓకే.
ఏం కావాలి?
మజ్జిగ.
మజ్జిగ కావాలా? ఎవరు చేశారు మజ్జిగ?
అమ్మ.
అమ్మాయి చేసిందా? ఎలా ఉన్నాయి?
చూ.
పాప.
ఆ?
పాప.
సూపర్ ఉన్నాయా? వావ్ నానా. అమ్మకి మజ్జిగ మరి అక్కడ ఉన్నాయా? పోసుకోనా? సరే సరే, ఓకే నానా, ఓకే.
నేను ఇస్తాలే అమ్మ.
ఇట్రా. సూపర్ ఉన్నాయా? అంత బాగున్నాయా? లొట్టలు వేసుకుని మరి తాగుతుంది అమ్మాయి. ఇట్రా. ఓయ్ ఓయ్, సరే ఇట్రా. ఇచ్చుడు బాయ్ చెప్పు మరి. బాయ్.
అమ్మకి ఇవ్వు మజ్జిగ.
బాయ్.
ఈ అమ్మకి ఇవ్వు. అమ్మకి మజ్జిగ.
అమ్మాయి తాగాక తాగిద్దులే అమ్మ, ఓకేనా?
ఆ గ్లాస్ ఇచ్చి నాకు ఈ అమ్మకి అమ్మకి అమ్మకి.
Thank you నాన్న.
సూపర్ ఉన్నాయా కన్నమ్మా, తాగుతున్నావు.
Thank you నాన్న, అమ్మకి మజ్జిగ ఇచ్చినందుకు. కన్నమ్మా ఓయ్, thank you. <laughs>